హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి కూర్చున్నానండి. పిల్లల్ని రెడీ చేసి. ఇక్కడ పరిస్థితి అయితే ఫుల్ వర్షం అండి. అదేంటో పొద్దున్నుంచి ఎండేసింది. కరెక్ట్గా వెళ్ళే టైంకి బస్సు వచ్చేస్తుంది కాసేపట్లో అనగా వాన అయితే పడుతుంది. చూడండి అసలు ఎలా పడుతుందో వాన కూడా మామూలుగా కదండి, తగ్గేదే లేదన్నట్టుగా నేనేమో అసలు వెళ్ళాల్సిందే అని కూర్చున్నాను. బస్సు అయితే మిస్ అయిపోయానండి. ఇంకా ఏం చేయాలో తెలియలేదు నాకైతే. లోనికి వచ్చేసాను. సెవెన్కి అయితే రావాల్సింది ఇంకా రాలేదు, దాటిపోయిన టైము. సరే కదా అని లోనికి వచ్చేసాను. లోపలికి వచ్చాక మళ్ళీ ఇంకో ఇంకో బస్సు అయితే వచ్చింది, కానీ అది కూడా మళ్ళీ మిస్ అయిపోయానండి. ఎందుకు మిస్ అయ్యాను అంటారేమో, బయట నుంచున్నా సరే. అంటే ఇటు మా ఇంటి ముందు నుంచి వెళ్ళి మళ్ళీ సెంటర్ వైపు నుంచి వెళ్ళిపోయినాయి అన్నారు రెండు బస్సులు కూడా. గుమ్మంలో ఇటు వెళ్ళి వేరే వైపు నుంచి వెళ్ళిపోయినాయి అండి. రెండు రూట్లు ఉన్నాయి. అటు నుంచి వెళ్ళిపోవడం వల్ల రెండు బస్సులు మిస్ అయిపోయాను. ఇలా అయితే గడిచిపోయింది ఈరోజు. ఇంకా నైట్ టైంలో ఏం వెళ్తామని ఆగిపోయానండి. రేపు మార్నింగ్ అన్నా మళ్ళీ బయలుదేరి వెళ్దామని చెప్పి ఇక లోనికి వచ్చేసామండి. చూడాలి రేపు పరిస్థితి ఎలా ఉంటుందో. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా రెడీ అయి కూర్చున్నామండి బస్సు వస్తుందని. ఇంకా బస్సు అయితే వచ్చింది. ఇలా ఎక్కేసేసి బయలుదేరిపోయాం ఉదయాన్నే. సెవెన్కి రావాల్సిన బస్సు ఇప్పుడు కూడా లేట్ అయిపోయింది, ఎయిట్కి వచ్చింది. ఇంకా బస్సు అయితే ఎక్కేసి వెళ్ళిపోతున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి చుట్టూ ఎలా వాతావరణం చల్లగా ఉంది, కానీ బస్సులో మాత్రం చాలా వేడిగా ఉంది. అదేంటో మరి ఉమ్మ తీసేస్తుంది బాగా. చుట్టూ పొలాలు, వాతావరణం చాలా బాగుంది, క్లైమేట్ అనేది. నేనైతే ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను చూడండి పిల్లల్ని వేసుకొని. అనుకున్నది ఒకటి ఆయన అయినది ఒకటి అన్నట్టు నిన్న అయితే మేము బయలుదేరింది ఇవాళ రావాల్సి వచ్చిందండి. మొత్తానికి అయితే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడికి రాగానే మా అమ్మాయి వెనకాల పడుతున్నాడు, ఆమె బయటికి వెళ్తుంది మెడిసిన్ తెచ్చుకుందామని. ఇంకా మా బాబు అయితే అమ్మ వెనక పడుతున్నాడు అని చెప్పేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసి తీసుకెళ్ళటానికని రెడీ చేస్తుంది బాబుని. మొత్తానికి అదిగోండి మా బాబు రెడీ అయిపోయాడు. బయటికి వెళ్ళాలంటే పిల్లలకి భలే ఉత్సాహం కదండి. ఎంత చక్కగా రెడీ అయిపోయాడో చూడండి. రాగానే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడానికి ప్రిపేర్ అయిపోయాడు. చూడండి మా బాబుని ఎంత ఉత్సాహంగా ఉన్నాడో. బాయ్ కూడా చెప్తున్నాడు మళ్ళీ పైపెచ్చు. ఆయన గోల్లో ఆయన ఉంటే మా బాబు గో మా పాప గోల్లో మా పాప ఉందండి. అసలు చూడండి, అస్సలు ప్లగ్లో వేలు పెడతా ఉంటుంది, అసలు స్విచ్లు వేసేస్తా చూస్తుంది. మామూలుగా ఉండదండి అల్లరి పిల్లలకి. ఇంకోటి మా బాబు బయటికి వెళ్ళాడు, వచ్చేసాడు. పల్పి ఆరెంజ్ తెచ్చుకున్నాడు తాగడానికి. మా పాపకు కూడా కావాలంటే కొంచెం గ్లాస్లో పోసేసాను. చూడండి ఆ అల్లరి అసలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.